Hello everyone, rebel star Prabhas నటిస్తున్న స్పిరిట్ మూవీలో చిరంజీవి గారు నటించబోతున్నారట్టు ఒక వార్త అయితే సర్క్యులేట్ అవుతుంది. సో ఇందులో ఎంతవరకు నిజం ఉంది తెలుసుకుందాం. ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello Zakir.
Sir, Chiranjeevi గారు ప్రభాస్ మూవీలో యాక్ట్ చేస్తున్నారా?
మెగాస్టార్ చిరంజీవి గారి సినిమాల్లో మిగతా చాలామంది హీరోలు గెస్ట్ అపియరెన్స్గా కనిపించిన సందర్భాలు ఉన్నాయి. కానీ చిరంజీవి గారు మిగతా హీరోల సినిమాలకి గెస్ట్ అపియరెన్స్గా కనపడటం చాలా అరుదు. అంటే నాకు తెలిసి ఒక మంచి క్యారెక్టర్ చేస్తే చేస్తుండొచ్చు. ఇప్పుడు శ్రీ మంజునాథ లాంటి సినిమాలు చేయొచ్చు. బట్ స్టైల్ అని లారెన్స్ సినిమాలో ఒక గెస్ట్ అపియరెన్స్ ఉంటుంది.
అవునా? అవును సార్.
క్లైమాక్స్లో డ్యాన్స్ కప్పు ఎవరి ద్వారా ఇస్తున్నారంటే మెగాస్టార్ చేతుల మీదుగా ఇస్తున్నారని, అక్కడ ఆ డ్యాన్స్ పార్టిసిపేట్ చేసే కంటెస్టెంట్కి ఆపద రావడం, ఆయన ఫైట్ చేసి వాళ్ళని కాపాడడం, ఫైనల్గా వాళ్ళే గెలవడం, కప్పు ఇవ్వడం అన్నీ మనం చూసాం.
మగధీరాలో కూడా వచ్చినట్టు.
మగధీర అంటే మరి సొంత బావమర్ది గారి సినిమా, సొంత బిడ్డ సినిమా కాబట్టి అది కూడా జస్ట్ ఒక 2 minutes scene అది అంతే. ఆ డ్యాన్స్ వేశారు కానీ డ్యాన్స్ పాత ఘరానా మోడ్లో స్టెప్ తీసుకొచ్చి ఇక్కడ ఎడిట్ చేసి పెట్టారు. సో అట్లా చేస్తే చేసి ఉండొచ్చు. తర్వాత ఇది కూడా బ్రూస్లీలు కూడా చేసినట్టున్నారుగా. బ్రూస్లీలో కూడా హెలికాప్టర్లో వాడిని ప్రాబ్లం ఉందంటే హెలికాప్టర్లో వచ్చి కాపాడతాడు అనమాట, Just appearance.
ఎస్, అవును.
So అట్లాగా మేబీ వాళ్ళ సినిమాల వరకు, వాళ్ళ కుటుంబ సినిమాల వరకు గెస్ట్గా కనబడితే కనబడవచ్చు, కానీ వేరే సినిమాలకి కనిపిస్తారా లేదా అనేది రకరకాలుగా ఊహాగానాలు, ఫిల్మ్ నగర్ మొత్తం కూడా చర్చోపచర్చలు, పైపెచ్చు స్పిరిట్ గ్లోబల్ స్టార్ ప్రభాస్ గారి సినిమా అవడం, మరో young dynamic director Sandeep Reddy Vanga direction కాబట్టి ఈయన ఏదైనా సాధ్యమే అనుకున్నాడంటే పెట్టేస్తాడు రా బాబు, ఎలాంటి వాళ్ళని తీసుకొస్తాడు అని అనుకున్నారు. కానీ ఈ రూమర్స్ అన్నిటి కూడా ఆయన చెక్ పెట్టేశాడు. నా సినిమాలో చిరంజీవి గారు లేరు, అంత పెద్ద స్టేచర్ ఉన్న స్టార్ని నా సినిమాలో వాడను, మహా అనుకుంటే కావాలంటే ఆయనతో సింగిల్గా సోలోగా మరి వేరే సినిమా చేస్తానే తప్ప ఆయన్ని అంత పెద్ద వ్యక్తిని నా సినిమాలో మళ్ళీ ఆప్షన్గా వాడేయడం ఉండదు అన్నట్టుగా ఒక క్లారిటీ.
ఓకే.
ఆయన ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడతారు. ఎందుకంటే ఆ స్పిరిట్కి సంబంధించిన దీపికా పదుకొనే ఏవో రిస్ట్రిక్షన్ పెట్టిందని, పొద్దున్న 10 గంటలకు వస్తా, సాయంత్రం 4 గంటలకు వెళ్ళిపోతా, నాకు బేబీ ఉంది, తర్వాత సండేలు వర్క్ చేయను, పబ్లిక్ హాలిడేలు వర్క్ చేయను, నాకు వీక్లీ 5 డేసే వర్క్ చేస్తాను, ఈ లేడీస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, రకరకాల డిమాండ్స్ పెట్టింది.
ఎస్.
అది కాక రెమ్యునరేషన్ కూడా ఎంత అడగడం, బాలీవుడ్లో ఒక ఏరియా కలెక్షన్స్ నాకు కావాలి, ఏవో మొత్తానికి డిమాండ్ పెట్టి ఈయన సింపుల్గా నో అని చెప్పాడు. ఈయన ముఖం మీద చెప్తాడుగా, మొత్తం నో నో చెప్పిన తర్వాత ఆ స్టోరీలు ఏవో బయటికి లీక్ చేసే ప్రయత్నం చేసింది ఆవిడ. సో మొత్తానికే మా సినిమా నుంచి ఇంకా ఆమె తప్పించేస్తామని చెప్పి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, ఎక్స్లో పోస్ట్ చేశాడు, మొత్తానికి తీశాడు. అంటే ఆయన ఏది కూడా ఒక విధంగా మన రామ్ గోపాల్ వర్మ లాగా ఫటాఫట్ చెప్పేస్తాడు ఆయన కరాఖండిగా.
Yes sir.
సో ఆయన సినిమాల్లో హీరోల్లో కనిపించే క్యారెక్టర్ యాటిట్యూడ్ ఏదైతే ఉంటుందో దాంట్లో కొంత భాగం ఆయన రియల్గా ఫీల్ అయ్యి ఆయన యాటిట్యూడ్ గానే అది చూపిస్తాడు ఆయన. అంటే చాలా మంది అలా అంటుంటారు, మేబీ ఆ గట్స్ గా కూడా తీస్తాడు ఆయన. ఇప్పుడు అర్జున్ రెడ్డి కూడా బాలీవుడ్ లో కబీర్ సింగ్ అని ఏదో తీశాడు, సూపర్ హిట్ అయింది. తర్వాత యానిమల్ అయితే ఒక స్థాయిలో ఆడింది. యానిమల్ టేకింగ్ కానీ అవి కూడా ఏంటి ఇంత నిజంగా యానిమల్ లా బిహేవ్ చేస్తాడేంట్రా హీరో అన్నట్టుగా అనిపిస్తుంది. బట్ అటువంటి వాడు కూడా కొన్ని ఎథిక్స్ ఉంటాయి. అంటే తండ్రి అంటే బాగా ఇష్టం ఉండడం, భార్య మాట ఒక ఆడదంటే ఒక భార్య తప్ప వేరే వాళ్ళ ఎవరిని కన్నెత్తి చూడకపోవడం, ఇట్లాంటి కొన్ని భలే చూపిస్తాడు అనమాట. సో ఆయనే క్లారిటీ ఇచ్చాడు, చిరంజీవి గారు లేదు, చిరంజీవి గారిని సపరేట్గా, ఎందుకంటే వీళ్ళందరూ కూడా ఇప్పుడున్న డైరెక్టర్లు ఆయన కూడా ఆల్మోస్ట్ ఆల్ చిన్నప్పుడు చిరంజీవి గారి సినిమాలు చూస్తూ పెరిగిన వాళ్ళే. చిరంజీవి గారు కానీ బాలయ్య గారు లాంటి సినిమాలు చూస్తూ వాళ్ళ నుంచి ఆహో యాక్షన్ అంటే ఇలాగ ఉంటుంది, సినిమా అంటే ఇలా ఉంటుంది, డైరెక్షన్ అంటే ఇలా ఉంటుంది, దాన్ని ఇంప్రవైజ్ ఇలా చేయొచ్చు, ఆ కథ ప్రకారము దాంట్లో డైరెక్షన్ కొంతవరకు ఉపయోగపడినా దాన్ని హీరో అనేవాడు మరి కాస్త ఇంప్రవైజ్ చేసి ఎలివేట్ చేసి చేసిన సన్నివేశాలు చాలా ఉంటాయి.
Yes sir.
అలాగా చిరంజీవి గారు బాగా పండించేవారని ఆయన నటన చూసి ఆయన ఫాలో అయ్యి ఆయన ఫ్యాన్స్గా ఉంటూ ఇండస్ట్రీకి ఇన్స్పిరేషన్గా తీసుకుని వచ్చిన వాళ్ళు చాలా మంది ఉంటారు. అందులో ఇటువంటి దర్శకులు కూడా ఉన్నారు. బట్ ఆయనే క్లారిటీ చెప్పాడుగా, నేను ఇంకా చిరంజీవి గారు ఇద్దరు ఏం యాక్ట్ చేయట్లేదని. పైపెచ్చు దీపికా పదుకొణె తీసేసి తృప్తి దిమ్ని ఎవరో మన యానిమల్లో సెకండ్ హీరో ఉంటుంది కదా, ఆమెని పెట్టినట్టు కూడా వెంటనే డిక్లేర్ కూడా చేస్తే ఇప్పుడు ఆమెతో కొన్ని సన్నివేశాలు చేశారు.
Yes sir.
తర్వాత ఈ రాజా సాబు డిసెంబర్ ఇప్పుడు రిలీజ్ ఉంది, పోస్ట్ ప్రొడక్షన్ వర్క్స్ అవి నడుస్తున్నాయి. రాజా సాబ్ రిలీజ్ అయిపోయాక కంప్లీట్గా మన బాహుబలి రెబల్ స్టార్ ప్రభాస్ స్పిరిట్ సినిమాతో కంటిన్యూ అవుతారు. ఇంకా ఆ షెడ్యూల్ ఇంకా ప్లాన్ చేస్తున్నారు.
Yes sir. Spirit movie ఎలా ఉండబోతుంది నిజంగా ఫ్యాన్స్?
అది ఒక కంప్లీట్గా ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అని కూడా ఆయన ఒక లీడ్ ఇచ్చాడు. డార్లింగ్ ప్రభాస్కి ఇంతవరకు పోలీస్ ఆఫీసర్గా ఫుల్ లెంత్ పోలీస్ ఆఫీసర్గా ఎక్కడ చేసినట్టు మనం చూడలేదు.
Yes sir.
కొన్ని కొన్ని ఏక నిరంజన్ లాంటి సినిమాల్లో పోలీస్ ఇన్ఫార్మర్గా పనిచేసిన సందర్భాలు ఉన్నాయి. కానీ ఆయన ఎంతసేపు ఒక మాస్గా కానీ ఒక ఛత్రపతిగా కానీ ఎట్లాగా చూసాము, ఒక క్లాస్ రోలు మిర్చిలో లాంటి class role, faction with class role అలాంటివి చూసాము. కానీ కంప్లీట్ పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ అయితే చూడలేదు. బట్ దానికి sandeep reddy vanga కాన్సెప్ట్ కానీ తోడై ఆయన యాటిట్యూడ్ కానీ తోడైతే వేరే లెవెల్ ఉంటుంది. అంటే ఒకప్పుడు పోలీస్ ఆఫీసర్ అంటే ఒక పోలీస్ స్టోరీ సాయి కుమార్ గారిది, ఒక అంకుశం రాజశేఖర్ గారిది, అట్లాంటి సినిమాలకి భిన్నంగా ఉండబోతుందా, ఈయనకంటూ ఈయన కొత్త స్టైల్ తీస్తాడు అనేది అందరికి అదే అత్యుత్సాహంగా ఉంది.
Yes sir.
అంటే పూర్తి స్థాయి కామెడీ కూడా ఉండదు దాంట్లో. మళ్ళీ చాలా ఒక స్టోరీ నరేషన్ చెప్తే చెప్పుకుంటూ వెళ్ళిపోతాం అనుకో, అట్లీస్ట్ ఒక 3 hours rush అయినా ఉంటుంది ఆ మూవీ.
అవును, అర్జున్ రెడ్డి లెవెల్లోనే.
సో ఖచ్చితంగా ప్రభాస్ అండ్ sandeep reddy vanga అంటే ఇద్దరు బిహేవియర్లు, ఇద్దరు యాటిట్యూడ్కి కరెక్ట్గా సింక్ అవుతుంది. ఈయన డార్లింగ్ కూడా దర్శకుడు ఏం చెప్పినా చాలా బాగా చేస్తాడు ఆయన.
Yes sir.
So అట్లాంటి పర్ఫామ్ చేయగల, పైగా దాని కటౌట్ పెద్ద కటౌట్, హైటు వెయిట్ అదే ప్లస్ పాయింట్ డార్లింగ్.
అవును సార్.
పైపెచ్చు మంచి స్టార్డమ్ ఉంది, మంచి ఇమేజ్ ఉంది ఇండస్ట్రీలో కూడా. ఎక్కడ ఆయన గురించి బ్యాడ్ ఇమేజ్ ఎక్కడ లేదు, వెనక ఆయన గురించి బ్యాడ్గా మాట్లాడిన సన్నివేశాలు లేవు. కో ఆర్టిస్టులు కానీ ఇండస్ట్రీలో దర్శకులు ప్రొడ్యూసర్లు కానీ డార్లింగ్ అంటే అందరికీ ఇష్టమే. సో అటువంటి వాడి సినిమా అంటే ఆబ్వియస్లీ భయంకరంగా సూపర్గా ఉంటుందని నా అభిప్రాయం.
ఓకే. సో అట్ట అయితే ఇప్పుడు ప్రభాస్ నిజంగా స్పిరిట్ మూవీలో అంటే ఈ మూవీ తోటి బాహుబలి రేంజ్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చా సార్?
ఇప్పుడు ప్రభాస్ మూవీలో ఆయన రేంజ్కి ఎట్లా అంటే ఒక బాహుబలితో పాన్ ఇండియా ఇమేజ్ వచ్చేసి వరల్డ్ వైడ్ స్టార్ అయిపోయిన తర్వాత ఇంకా నెక్స్ట్ వచ్చే రాజాసాబ్ లాంటి హర్రర్ థ్రిల్లర్ కామెడీ కూడా వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తారు. ఇంకా అందులో sandeep reddy vanga లాంటివి వస్తే ఇంకా వరల్డ్ వైడ్ రిలీజ్ చేస్తారు. ఆ క్రేజ్ అలాగే ఉంది. ఆయన కింద అంత ఖర్చు పెట్టినప్పుడు దానికి తగ్గ ప్రొడ్యూసర్ ఎప్పుడైనా కూడా నష్టానికి ఎవరు సినిమా తీయాలనుకోరుగా.
Yes sir.
ఈయన మీద 10 రూపాయలు పెడితే మనకు 100 రూపాయలు వస్తుంది, కనీసం 50 రూపాయలు వస్తుంది అనుకుంటేనే ఎవడైనా పెడతాడు. 10 రూపాయలకి 5 రూపాయలు వస్తుంది అనుకుంటే వాడు ఎందుకు సినిమా తీస్తాడు?
Yes.
తీయాల్సిన అవసరం ఉంది.
Okay. Okay sir, thank you.